ఉమ్మడి విశాఖపట్నం జిల్లా స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో వైసీపీ నుంచి botsa satyanarayana పేరును జగన్మోహన్ రెడ్డి ఖరారు చేసిన సంగతి తెలిసిందే. కానీ గత ఎన్నికల్లో భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన మంచి జోరు మీద ఉన్న కూటమి ప్రభుత్వం ఆ ఎమ్మెల్సీ సీటును తానే కైవసం చేసుకోవాలని చాలా పట్టుదలతో ఉంది. ఈ ఉప ఎన్నిక వైసీపీకి ఎంత ముఖ్యమో జగన్ రెడ్డికి బాగా తెలుసు. కానీ అంతకంటే ప్రతిష్టాత్మకంగా ఈ గెలుపును చంద్రబాబు భావిస్తున్నారు. ఈ ఎమ్మెల్సీ స్థానాన్ని కనుక టీడీపీ కైవసం చేసుకుంటే ఇక వైసీపీ ఉత్తరాంధ్రలో జీరో అవటం ఖాయమని భావిస్తున్నారు. ఇప్పటికే ఉత్తరాంధ్రకు చెందిన సీనియర్ నేతలు పార్టీని వీడుతున్నారు. అందుకే ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికపై పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్లాలని సీఎం చంద్రబాబు భావిస్తున్నారు. విశాఖ ఎమ్మెల్సీ అభ్యర్థిపై పార్టీ నేతలతో శుక్రవారం చంద్రబాబు చర్చలు జరిపారు. కూటమి అభ్యర్థిని గెలిపించే బాధ్యత తాము తీసుకుంటున్నామని ఉత్తరాంధ్ర నేతలు చెప్పినా కూడా క్షేత్రస్థాయి పరిస్థితులను పరిశీలించడం కోసం ఆరుగురితో చంద్రబాబు ఓ కమిటీని కూడా నియమించారు. వైసీపీకి ఎక్కడ సందు దొరకకుండా పకడ్బందీగా టీడీపీ వ్యూహం ఉంటుంది. వైసీపీ స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులైన నాయకులు ఆ పార్టీకి ఎప్పుడో దూరమయ్యారు. ఉత్తరాంధ్రలోని చాలా మున్సిపాలిటీలో చాలా మంది టీడీపీ, జనసేన పార్టీలో చేరిపోయారు. వారంతా కూడా కూటమి వైపు మొగ్గు చూపేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిసినా కూడా క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఏంటనేది పక్కాగా రిపోర్ట్ తయారు చేసి ఇవ్వాలని చంద్రబాబు ఆ కమిటీకి సూచించారు. పరిస్థితులను అధ్యయనం చేయకుండా బరిలోకి దిగితే వైసీపీకి అవకాశం ఇచ్చినట్లే అవుతోంది. కాబట్టి చంద్రబాబు ఈ అంశంలో పక్కాగా వ్యవహరిస్తున్నారు. మరోవైపు బొత్సకు చంద్రబాబు భయం పట్టుకుంది. మొన్న జరిగిన Greater Visakha Municipal Corporation standing committee ఎన్నికల్లో వైసీపీకి పూర్తి మెజారిటీ ఉన్నా కూడా పదికి పది స్థానాలను టీడీపీ కూటమి గెలుచుకొని క్లీన్ స్వీప్ చేసిన సంగతి తెలిసిందే. దీంతో బొత్స మరింత భయపడిపోతున్నారు. దీంతో ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో తానే గెలవాలనే ఉద్దేశంతో ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లను కాపాడుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. టీడీపీ కూటమికి ఎవరెవరు అందుబాటులో లేకుండా చేయాలనే కుట్రైతే చేస్తూ దక్షిణ భారత యాత్రకు పంపుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఎవరెన్ని చేసినా విశాఖ ఎమ్మెల్సీ స్థానం టీడీపీ ఖాతాలో పడటం ఖాయమని విశ్లేషకులు భావిస్తున్నారు.